సభాయ నమః. సభకు నమస్కారాలు. ఈరోజు కళారంగాల ప్రోత్సాహ వేదిక దాడి చంద్రశేఖరరావు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమంలో మనందరూ కూడా పార్టిసిపేట్ చేయడం ధన్యులు అయ్యాం మనం. ముఖ్యంగా ఆయన తెలుగు భాష ఎందున్న యొక్క అభిమానం ఈ ఈ కళావేదిక ద్వారా ఆయన నిరూపించుకుంటున్నారు. ఆయన వారితో పాటు మనకు కూడా అవకాశం కల్పించిన దాడి చంద్రశేఖరరావు గారికి అభినందనలు. వారికి తోడ్పడుతున్న వారి సతీమణి గారికి, అలాగే ఇప్పుడు వచ్చిన అతిథులు మన కవులు ఇద్దరికి కూడా వినమ్రంగా నమస్కరిస్తూ నేను నా దేశం అనే ఒక కవిత ఇందులో రాశాను. కవిత చదువుతాను.
తర్వాత తర్వాత తెచ్చుకున్నారా?
నా దేశం అజరామర రాజస్వ కమలం, ఘనకీర్తుల ప్రకాశ కిరణం, విశేష సంస్కృత సంకలనం, విశిష్ట కళకు నిలయం నా దేశం. స్వేచ్ఛగా ఎగరాలనుకునే కాంతి కపోతం, ఆధిపత్య పోరు పోరు కోసం ఆరాటపడని విభిన్న వ్యక్తిత్వ సహిత నిదర్శనం, ప్రశాంతతకిచ్చే పొరుగు రాజ్యం, ఎన్నో గొప్ప శాస్త్రాలకు తిరిగి అనేక మేధావులకు ప్రపంచానికి అందించిన మాతృమూర్తి నా దేశం. ఏమున్నది ఇచ్చట అనుచు నేను నిందిస్తుంటే నిన్ను ఈ జనం దేశం అంటే నేను కాదు, దేశం అంటే మీరే అని గుర్తుంచుకోవాలి. బదులు చెప్పక నువ్వు మౌనంగా చూస్తుంటావు. చాలు అమ్మ నీ సహనం, నేను ఇచ్చింది సంపదేనని, నేను చూసింది సంస్కృత ఏదని, మీ పూర్వీకులు విలువ లేదని, నేను కోరిన శాంతి లేదని, తాను చెడిన మనిషిని నేను చెడుస్తుంటే ఆ హక్కు ఎక్కడదని ప్రశ్నించు ఒక్కరిని లేదా భక్తితో ప్రేమించకపోయినా హీనంగా చూడవద్దని, నిందలతో హింసించదని ఆర్జించు నీ బిడ్డల్ని. ఏ మన నా దేశం అనే దాన్ని ఈ ఈ కవిత ద్వారా మేము నాకు అవకాశం, చక్కటి అవకాశం ఇచ్చారు దాడి చంద్రశేఖర్ గారు. ముఖ్యంగా మనందరం ఈ దేశంలో మనందరం సంఘజీవులు, సామాజిక రంగాల్లో అందరూ ఇన్వాల్వ్ అయ్యి మన దేశం కోసం, మన భాషా సంస్కృతి కోసం మన భాషను మనం రక్షించుకోవాలి. తెలుగు భాష తమిళన్స్కి హిందీ పదం ఎక్కడ తమిళన్స్లో తమిళనాడులో ఎక్కడ రాయరు, రాయనివ్వరు వాళ్ళు. అలాంటిది మనం ఈ తెలుగు భాషని చాలా అధ్వానంగా తయారు చేస్తుంది ప్రభుత్వాలు. ఈ ప్రభుత్వాలలో కూడా మనం ఈ దాడి చంద్రశేఖర కూడా ప్రభుత్వంలో దా- ఈ టీచరే కాబట్టి ఆయన తెలుసు, మన పడే బాధలు అన్నీ కూడా ఆయన ఆ, తెలుసు. కాబట్టి తెలుగు భాషకి ఆయన ఇస్తున్న ప్రోత్సాహం మనందరం సంఘటితులమై మన వారితో పాటు అడుగులు అడుగు వేసుకుంటూ ముందుకు వెళ్దాం. నా పేరు తురగా సూర్యారావు, రిటైర్డ్ పోస్ట్ మాస్టర్, కాకినాడ. నాకు అవకాశం ఇచ్చిన మరొకసారి దాడి చంద్రశేఖర్ గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ విరమిస్తాను. Thank you sir, thank you madam.
Sir Garaga Ramakrishna గారు.